నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో చిన్న ఎక్స్టెంటు అలాగే చిన్న ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి ఒక ఎకరా పదిహేను సెంట్ల వ్యవసాయ భూమి అండి. ల్యాండ్లో ప్రజెంటు కంది పంట వేసి కట్ చేస్తున్నారు. ల్యాండ్ అయితే ప్రజెంట్ ఖాళీగా ఉంది. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి పొదిలి టౌన్ నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఫార్టీ ఫీట్ మెటల్ రోడ్డుకి, అది కూడా విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఆ రోడ్డు ఆనుకునే ఈ పొలం అయితే ఉంటుంది. ల్యాండ్ అయితే అర్జెంట్ సేల్ అండి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర పదమూడు లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక లొకేషన్ పరంగా చూస్తే పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే పొదిలి టౌన్ నుంచి ఐదు కిలోమీటర్లు, అలాగే ఒంగోలు నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, గుంటూరు నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు, అలాగే విజయవాడ నుంచి నూట తొంభై ఎనభై ఐదు కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉంది. Thank you.